సంగారెడ్డి జిల్లాలో దారుణం. అంబులెన్స్లో వెళ్ళడానికి దారి లేక గర్భిణిని భుజాలపై మోసుకెళ్లిన కుటుంబ సభ్యులు. మార్గం మధ్యలో ఆడబిడ్డకు జన్మనిచ్చిన మహిళ. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా నాగిల్ గిద్ద మండలం మున్యానాయక్ తండాలోకి అంబులెన్స్ వెళ్లే దారి లేక ఆశా వర్కర్ల సహాయంతో గర్భిణీ స్త్రీని రెండు కిలోమీటర్ల వరకు కుటుంబ సభ్యులు భుజాలపై మోసుకెళ్లారు. మార్గ మధ్యలోనే ఆడబిడ్డకు జన్మనివ్వగా అంబులెన్స్లో కుటుంబ సభ్యులు, ఆశా వర్కర్లు ఏరియా ఆసుపత్రులకు తరలించారు. తమ గ్రామానికి రోడ్డు వేయాలని ఎన్నిసార్లు డిమాండ్ చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని మున్యానాయక్ తండా వాస్తవ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
छोरी ఎందుకు లార్ల?
ఆమె మెల్లగా ఆమె పడగలదు.
నేను పడ్డా సార్ ఒకసారి. రండిగా అందరికి తెలుస్తుంది ఈ వీడియో ఏందో. ఇంత పెద్ద వర్షంలా బాలెంతం తీసుకొని ఎట్లా వస్తుండో చూడండి. ఆ, ఆరిస్. రోడ్ లేదు, ఏం లేదు. ఎలక్షన్ వేసేటప్పుడు ఓట్లు కావాలని అడుగు.